నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్న తనిఖీలలో అకామా ఉన్నా సరే అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. గతంలో కూడా దీనికి సంబంధించి వీడియోలు చేయడం జరిగింది. కువైట్లో అకామా ఉన్నా సరే ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారంటే, కానీ ప్రస్తుతం కువైట్లో చాలామంది మనం చూసుకుంటే ఇంట్లో ఖాదిం వీసా తీసుకొని బయట పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వచ్చిన చోట పని చేయకుండా బయట పనిచేస్తూ ఉన్నందుకు అటువంటి వారిని అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. మీరు సూన్ వీసా మీద వచ్చినా సరే కానీ మీరు ఏ కంపెనీలోకి వచ్చారో, ఏ షాపులోకి వచ్చారో, మీరు ఎక్కడ పని చేసేదానికి వచ్చారో ఆ యొక్క యజమాని దగ్గర మాత్రమే మీరు పని చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మీకు ఎక్కువ డబ్బు వస్తుంది అని చెప్పేసి వేరే చోట పని చేస్తే కానీ అటువంటప్పుడు పోలీసులు పట్టుకుంటే కానీ మిమ్మల్ని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి కువైట్ చట్టాల ప్రకారం బహిష్కరిస్తారు. కాబట్టి కువైట్లో ఎవరైతే బయట పనిచేస్తూ ఉన్న భారతీయులు ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే మాకు అకామా ఉంది, మమ్మల్ని ఏమీ ఆపరు, ఒకవేళ ఆపిన బతాకా చూపిస్తే మమ్మల్ని పంపిస్తారని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ ఆలోచించండి. ముఖ్యంగా ప్రవాసులు పనిచేసే చోట కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి విషయాలలో కువైట్లోని భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే బయట వేల మంది భారతీయులు ఇదే పని చేస్తూ ఉన్నారు. ఈ విషయం ఇప్పటిది కాదు, చాలా రోజుల నుంచి తెలిసిందే. కాకపోతే మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఇటీవల జరుగుతూ ఉన్న తనిఖీల్లో అకామా ఉన్న ప్రవాసులను కూడా అరెస్టు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.